లోకజ్ఞాని: అల్లదిగో ధర్మకాండమను గ్రామమున్నది. దానిలో కర్మకాండు అనునొకడు కాపురమున్నాడు. అతడు మహాయోగ్యుడై మిక్కిలి మంచి పేరు పొందిన పుణ్యాత్ముడు. ఆయన మనుష్యులు తమ భుజముల నుండి నీకు కలిగిన భారము వంటి భారములను దించుకొనుటకు వారికి సహాయం చేయగల నేర్పరి. నాకు తెలిసి ఆయన ఈ విధముగా చాలామందికి మిక్కిలి మేలు చేసి ఉన్నాడు. అంతేకాదు, తమ భారము వలన కొంత మట్టుకు మతిభ్రమ పొందిన వారిని బాగుచేయుటకు ఆయన నేర్పుగలవాడు. నేను ఇందాక చెప్పినట్లు నీవు ఆయన యొద్దకు వెళ్ళి తడువు చేయక ఆయన సహాయము చేత నెమ్మది పొంద వచ్చును. ఆయన ఇల్లు ఇక్కడికి ఖచ్చితముగా మైలు దూరము కూడా లేదు. ఒకవేళ అతడు తన ఇంట నుండకపోయినను నీకు కొదువ లేదు. ఎందుకనగా మర్యాదకాండుడను పేరుగల చక్కని కుమారుడు ఆయనకు ఉన్నాడు. అతడు తన తండ్రి వలె ఆ పని బాగుగా చేయగలడు. గనుక అక్కడ నీవు ఎలాగైనను నీ భారమును పోగొట్టుకుని నెమ్మది పొందవచ్చును. నీవు విడిచిన నీ సహవాసమునకు తిరిగి వెళ్ళుటకు నీకు మనస్సు లేదు కాబోలు. నీవు అలాగున తిరిగి వెళ్ళుట మంచిదని నాకు తోచలేదు. అయితే నేను చెప్పిన గ్రామంలో చాలా ఇండ్లు ఖాళీగా ఉన్నవి. వాటితో ఒకటి తగిన వెలకు దొరకవచ్చును. అక్కడికి నీ భార్యను పిల్లలను పిలిపించుకొనవచ్చును. అక్కడ భోజన పదార్థములను మంచివి, అవి చౌకగా ఉన్నవి. మరియు యథార్థులైన పొరుగువారిలో మర్యాదగా బ్రతుకుదువు. అందువలన నీకు మరింత సౌఖ్యం కలుగుననెను. క్రైస్తవుడు ఆ మాటలు విని కొంత మట్టుకు అనుమానించి, ఈ పెద్ద మనిషి చెప్పిన మాట నిజమైనదైతే నేను ఆయన బోధను ఆయన అనుసరించి మంచిది అనుకొని ఇట్లనెను. క్రైస్తవుడు: అయ్యా, ఆ యోగ్యుని ఇంటికి దారి ఏది? లోకజ్ఞాని: అల్లదిగో ఆ గొప్ప కొండ చూచితివా? క్రైస్తవుడు: చూచితిని, అది తేటగా కనపడుచున్నది. లోకజ్ఞాని: అదిగో ఆ కొండ ప్రక్కగా వెళ్ళవలెను. నీకు మొదట కనబడు ఇల్లే ఆయనది. కాబట్టి క్రైస్తవుడు సహాయం కొరకు కర్మకాండుని ఇంటికి వెళ్ళవలెనని తన త్రోవను విడిచి తొలగిపోయెను. అయితే అతడు ఆ కొండను సమీపించగానే అదిగో అది మిక్కిలి గొప్పదిగాను త్రోవ వైపుననున్న ప్రక్కల చాలా వరకు ఒరిగినట్లు కనపడెను. గనుక క్రైస్తవుడు అది తన తల మీద పడునేమో అనుకొని మరి ముందుకు వెళ్ళుటకు భయపడి అక్కడనే నిలిచెను. ఏమి చేయవలెనో అది అతనికి తెలియకపోయెను. అంతేకాదు, అతడు తన మైదానపు మార్గములో ఉన్నప్పటికంటే అతని భారం మరింత బరువుగా ఉన్నట్లుండెను. మరియు ఆ కొండల్లో నుండి అగ్ని మంటలు బయలుదేరుచుండెను. అందువలన క్రైస్తవుడు తాను కాలిపోవుననుకుని మిక్కిలి భయపడి అక్కడ చెమటలు కార్చుచు భయము చేత వణుకుచుండెను. అప్పుడు అతడు లోకజ్ఞాని బోధన అనుసరించినందుకు బహు విచారపడనారంభించెను.
అంతలో అతడు తనకు ఎదురుగా సువార్తికుడు వచ్చుట చూచెను. అతడు వానిని చూచి సిగ్గువలన మిక్కిలి చిన్నబోయెను. సువార్తికుడు అంతకంతకు సమీపించి క్రైస్తవుని ఎదుటకు వచ్చి భీకరమైన కఠిన దృష్టిని అతని మీద ఉంచి అతనితో న్యాయమును గూర్చి పలుక మొదలుపెట్టి, క్రైస్తవుడా, నీకేమి కావాలని ఇక్కడికి వచ్చితివని అడిగాను. అందుకు క్రైస్తవుడు ఉత్తరమీయక కొంతసేపు ఆయన ఎదుట మౌనముగా నిలిచెను. అప్పుడు సువార్తికుడు, నాశన పట్టణపు గోడలు బయట ఏడ్చుచున్నట్లు నాకు కనబడిన వాడువు నీవే కదా అని అడిగాను. క్రైస్తవుడు, అవును నా ప్రియమైన మిత్రమా, ఆ మనుష్యుడను నేనే. సువార్తికుడు, ఆ దుడ్డి గుమ్మమునకు నేనే నీకు దారి చూపలేదా? క్రైస్తవుడు, అవునయ్యా నా ప్రియమైన మిత్రమా, నీవు చూపితివని క్రైస్తవుడు పలికెను. సువార్తికుడు, మరేమి నువ్వు ఇంత శీఘ్రముగా దారి నుండి తొలగిపోనేలా? మార్గమును విడిచి ఇక్కడికి వచ్చితివి కదా? క్రైస్తవుడు, నేను కుందు బురదగుంట దాటినప్పుడే మర్యాద గల ఒక పురుషుడు నాకు ఎదురుపడెను. నా ఎదుటనున్న గ్రామంలో నా భారమును దించగల ఒకడు దొరుకునని నాకు బోధించి అతని యొద్దకు వెళ్ళుటకు నన్ను ప్రేరేపించెను. సువార్తికుడు, అతడు ఎవడు? క్రైస్తవుడు, అతడు యోగ్యుడైనట్లు కనబడి నాతో విస్తరించి మాట్లాడి తుదకు తన బోధకు నన్ను లోబర్చుకొనెను. కనుక ఇదిగో నేను ఇక్కడికి వచ్చి తిని. అయితే ఈ కొండ ఇట్లు త్రోవ వైపు ఒరుగుట చూచినప్పుడు అది నా తల మీద పడునేమో అని భయపడి ఇచ్చట నిలవబడి తిని. సువార్తికుడు, అతడు నీతో ఏమన్నాడు? క్రైస్తవుడు, నీవు వెళ్ళుట ఎక్కడికని అడిగాను. గనుక నేను ఆ సంగతి అతనితో చెప్పి తిని. సువార్తికుడు, అందుకు అతడు ఏమన్నాడు? క్రైస్తవుడు, నీకు కుటుంబం అన్నదా అని అడిగాను. కనుక నాకు కుటుంబం అన్నదనియు నా వీపు మీద మీ మూట మిక్కిలి బరువైనందున మునపటి వలె వారి సహవాస సుఖము వలన నాకు సంతోషము కలగదని చెప్పి తిని. సువార్తికుడు, అందుకు ఆయన ఏమన్నాడు? క్రైస్తవుడు, ఆయన నా భారము శీఘ్రముగా పోగొట్టుకొనవలనని నేను. అందుకు నేను నాకు సుఖమే కావాలను, అదే నా కోరిక అంటిని. మరియు నేను అందునిమిత్తమే నాకు విడుదల కలుగు చోటుకు పోవు త్రోవను గూర్చి మరి విశేష బోధన కొరకు దిడ్డి గుమ్మమునకు వెళ్ళుచున్నానని చెప్పిన తర్వాత, అయ్యా, నీవు నాకు చూపిన త్రోవ కంటే మంచిది, సమీపమైనది, ఉపద్రవము లేనిదియునైన త్రోవను చూపెదననెను. ఈ త్రోవ ఇట్టి భారములను దింపుటకు నేర్పుగల యోగ్యుని ఇంటికి నిన్ను తీసుకుని పోవునని చెప్పెను. కనుక నేను అతని మాట నమ్మి నా భారం నుండి శీఘ్రముగా విడుదల పొందుదునేమో అని నీవు చూపిన త్రోవను విడిచి ఈ త్రోవను వచ్చి తిని. కానీ నేను ఇక్కడికి చేరి ఈ స్థితి యావత్తు చూచి దీనివలన నాకు అపాయము కలుగునేమో అని భయపడి నిలిచి ఉన్నాను. ఇప్పుడు నేనేమి చేయవలనో అది నాకు తెలియదు.
సువార్తికుడు, నేను దేవుని వాక్యములను నీకు వినిపించెదను, కొంతసేపు నిలువమనెను. కనుక అతడు వణుకుచూ నిలిచెను. అప్పుడు సువార్తికుడు, పలుకుచున్న వానిని నిరాకరించకుండునట్లు చూచుకొనుడి. ఎందుకనగా భూమి మీద దేవవాక్యమును పలికిన వానిని నిరాకరించిన వారు తప్పించుకొనకపోతే ఆకాశము నుండి పలుకుచున్న వానిని మనము నిరాకరించిన యెడల మరి నిశ్చయముగా తప్పించుకొనలేము కదా. మరియు ఆయన ఇట్లనెను, నీతిమంతుడు విశ్వాసం వలన జీవించును. కానీ అతడు వెనుక తీసిన పక్షమందు వాని యందు దేవుని ఆత్మకు ఇష్టముండదని చెప్పి ఆ వాక్యములను అతనికి సంబోధించెను. ఎట్లనగా, దుర్గతికి పరిగెత్తుచున్నవాడు నీవు మహోన్నతుని ఆలోచనను ఉపేక్షించి క్షేమ మార్గం నుండి మొదలుపెట్టి దాదాపుగా ప్రాణాపాయము కలుగజేసుకుంటావని పలికెను. అప్పుడు క్రైస్తవుడు, అయ్యా, నేను నశించెదనని కేకలు వేసి ఆయన పాదముల యొద్ద చచ్చిన వాని వలె పడెను. సువార్తికుడు దాన్ని చూచి అతని కుడి చేతిని పట్టి, మనుషులు చేయు ప్రతి పాపమును దోషణయు క్షమింపబడును, నీవు విశ్వాసివై ఉండమని చెప్పినప్పుడు ప్రాణము కొంత మట్టుకు తెప్పరిల్లి క్రైస్తవుడు మునుపటి వలె సువార్తికుని ఎదుట వణుకుచూ నిలవబడెను. అప్పుడు సువార్తికుడు ఇట్లనెను, నేను నీకు తెలియచెప్పు సంగతులను మరింత జాగ్రత్తగా గ్రహించి వాటిని స్మరించుకొనవలెను. ఎవడు నిన్ను మోసపుచ్చెనో, ఎవని యొద్దకు అతడు నిన్ను పంపెనో వారిని నీకు తెలియచేసేదను. నిన్ను కలుసుకొనిన వాడు లోకజ్ఞాని అని పేరు గలవాడు. ఈ లోక సంబంధమైన బోధ మాత్రం అతనికి అనుకూలము గనుక అతడు ఎల్లప్పుడూ ధర్మకాండ పట్టణమందే ఆరాధన చేయుటకు వెళ్ళును గనుక క్రీస్తు శిలువ నిమిత్తము తాను శ్రమపడకుండా బోధవాని తప్పించినందున అది అతనికి ఇష్టము గనుక ఆ పేరు అతనికి తగి ఉన్నది. అతడు శరీర విషయాసక్తుడగటి చేత సరళమైన మార్గములను తారుమారు చేయగోరును. కాబట్టి ఆ మనుషుని బోధలో మూడు సంగతులు నీకు విశదముగా నుండవలెను. అవి ఏమనగా, మొదటిది, అతడు త్రోవలో నుండి నిన్ను తొలగచేయుట. రెండవది, అతడి క్రీస్తు శిలువ నీకు అసహ్యముగా నుండవలనని ప్రయత్నము చేయుట. మూడవది, అతడు చావు కలగచేయు ధర్మకాండమునకు వెళ్ళు త్రోవలోకి నీ అడుగులను మళ్లించుట. ఒకటి, అతడు చక్కని త్రోవలో నుండి నిన్ను తొలగించుట నీకు హేయముగా నుండవలెను. అంతేకాదు, నీకు ఆ బోధ ఒప్పుకొనుటయు అసహ్యమైనది. ఎందుకనగా లౌకిక జ్ఞాని అయిన ఒకని బోధ నిమిత్తమే నీవు అలాగన దేవుని బోధను అలక్ష్యము పెట్టి విడిచితివి. ప్రభు అయిన యేసు చెప్పిన మాట, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, ఎందుకనగా జీవమునకు పోవు మార్గము ఇరుకైనది, దాని కనుగొని వారు కొందరే. ఆ ద్వారమునకే నేను నిన్ను పంపితిని. ఆ చిన్న ద్వారము నుండి దానికి వెళ్ళు మార్గము నుండి ఆ చెడ్డవాడు నిన్ను తొలగజేసి దాదాపుగా నిన్ను నాశనమునకు తెచ్చెను. కాబట్టి మార్గములో నుండి నిన్ను తొలగచేయుటయు అతని మాట నీవు విని అనుసరించుటయు నీకు హేయముగా నుండవలెను. 2. క్రీస్తు శిలువ నీకు అసహ్యముగా నుండవలనని అతడు ప్రయత్నము చేయుట నీకు హేయముగా నుండవలెను. ఐగుప్తు దేశ ధనము కంటే అది నీకు మిక్కిలి ప్రియమైన భాగ్యమని ఎంచుకొనవలెను. అంతేకాదు, తన ప్రాణము రక్షించుకొనవలనని కోరువాడు దాన్ని పోగొట్టుకొనునని మహిమగల రాజు నీకు తెలియచెప్పెను. మరియు ఎవడైనా ఆయన వెంబడి వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లలను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తన స్వకీయ ప్రాణమును ద్వేషించని ఎడల వాడు ఆయన శిష్యుడు కానేరడు. కాబట్టి ఇది లేకుండా నీకు నిత్యజీవము దొరకనే దొరకదని దేని విషయము సత్యమయుడు చెప్పున అది నీకు చావు కలుగజేయనని మనుషుడు నమ్మించిన ఎడల ఆ బోధ నీకు హేయముగా నుండవలెను. చావు కలుగజేయు ధర్మకాండమునకు నీవు వెళ్ళు త్రోవలోనికి అతడు నీ అడుగులను మళ్లించుట నీకు హేయముగా నుండవలెను. అందుకొరకు ఎవని యొద్దకు అతడు నిన్ను పంపెనో అదియు ఆ మనుషుడు నీ భారము నుండి నిన్ను తప్పించుటకు ఎంత ఆసక్తుడగునో అదియు నీవు బాగుగా విచారించి తెలుసుకొనవలెను. నీవు నెమ్మది కొరకు ఎవని యొద్దకు పంపబడితివో వాని పేరు కర్మకాండుడు కదా. అతడు తన పిల్లలతో కూడా దాస్య స్థితిలోనున్న హాగరను దాని కుమారుడు. ఇది ఉపమానార్థముగా బోధించబడి నీ తల మీద పడునని నీవు భయపడిన ఈ సీనాయి కొండయే. కాబట్టి ఆమె తన పిల్లలతో కూడా దాస్యస్థితిలో ఉండగా వారి వలన విడుదల పొందట నీకెట్లు కలుగుననుకొనగలవు? కాబట్టి నీ భారము నుండి నిన్ను విమోచించుట కర్మకాండుడను వాని వలన కాదు. ఇది వరకు ఎవడనూ తన భారము నుండి అతని ద్వారా విడుదల పొందలేదు, ఇక నిన్నటికి పొందలేరు. మీరు బోధన ప్రమాణ క్రియల వలన నీతిమంతులని ఎంచబడుట అసాధ్యము. ఎవడును బోధన ప్రమాణ క్రియల వలన తన భారమును పరిహరించుకొనలేడు. కాబట్టి లోకజ్ఞాని అన్యుడే. ఆ కర్మకాండుడు మోసగాడు. అతని కుమారుడగు మర్యాదకాండుడు చిరునవ్వు నవ్వుముఖము కలవాడైనను అతడు కపటి. అతడు నీకు సహాయము చేయలేడు. నా మాట నమ్మము. నీవు ఆ మూర్ఖులైన మనుషుల వలన వినిన ఈ వాక్కులనియు నేను నిన్ను ఉంచిన సరళ మార్గమును నుండి నిన్ను తొలగచేయుటకును, నీవు రక్షణ పొందకుండా నిన్ను మోసపుచ్చుటకును వారు చేసిన కపటోపాయమే గాని మరేమీ లేదనెను. తరువాత సువార్తికుడు తాను చెప్పిన మాటల విషయమైన సాక్ష్యము కావాలనని ఆకాశం వైపు చూచి వడిగా మొరబెట్టిన వెంటనే క్రైస్తవుడు చేరి చేరి నిలిచిన కొండలో నుండి శబ్దములు అగ్నియు బయలుదేరి అతని శరీరమంతయు పులకింపచేసెను.
అతడు వినిన శబ్దములేవనగా, బోధనా ప్రమాణ క్రియల మూలమైన వారందరూ శాపగ్రస్తులై ఉన్నారు. ఎందుకనగా బోధనా ప్రమాణ గ్రంథమందు వ్రాయబడినవన్నీ చేయుటకు వాటి యందు నిలువని ప్రతివాడును శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. అప్పుడు క్రైస్తవుడు ఇకను మరణమే కాని మరేమీ లేదనుకుని గొప్ప ఏడుపుతో కేకలు వేసి తాను లోకజ్ఞానిని కలుసుకున్న వేళను శపించి వాని బోధన విని అనుసరించినందున తనకు 1000 మంది వెర్రివారి వెర్రితనం కలిగెనని తనంతట తానే తనను దూషించుకొనిచుండెను. మరియు ఆ మనుష్యుడు శరీరేచ్ఛల మూలముగానే కనుపరిచిన రుజువులు యుక్త మార్గము నుండి తనను తొలగించినందున మిక్కిలి సిగ్గుపడెను. అట్లుండగా అతడు తిరిగి సువార్తికుని చూచి అతనితో ఇట్లు మనవి చేసుకొనెను. క్రైస్తవుడు, అయ్యా, నీకేమి తోచుచున్నది? ఇక నిరీక్షించుట వ్యర్థమేనా? నేను ఇప్పుడు తిరిగి మరలా దిడ్డి గుమ్మమునకు వెళ్ళవచ్చునా? వెళితే నేను ఇందువలన విడనాడబడి అవమానంతో తిరిగి వెళ్ళగొట్టబడుదును గదా. నేను ఆ మనుష్యుని బోధన విన్నందున విచారపడుచున్నాను. నా పాపము క్షమించబడునా అని అనెను. అప్పుడు సువార్తికుడు ఇట్లనెను. సువార్తికుడు, నీ పాపం మిక్కిలి గొప్పది. అందులో నీవు రెండు గొప్ప తప్పిదములు చేసితివి. నిషేధింపబడిన మార్గముల యందు నడుచుటకు సరళమైన రాజమార్గము విడిచితివి. అయినను ఆ గుమ్మమునొద్దనున్న మనుషుడు నరులయందు కటాక్షము గలవాడు గనుక ఆయన నిన్ను చేర్చుకొనును. అయితే ఒక విషయం, ఆయన కోపము త్వరగా రగులుకొనుట వలన ఒకవేళ నీవు మార్గమందు నశించుదువేమో. నీవు మళ్ళీ దారి తప్పి తొలగిపోవద్దు, భద్రము సుమి అని పలికినప్పుడు క్రైస్తవుడు తిరిగి వెళ్ళుటకు ప్రయాణమై ఉండగా సువార్తికుడు అతని ముద్దు పెట్టుకుని ఒకసారి చిరునవ్వుతో అతనితో దయగా చూచి, దేవుడు నీకు తోడై ఉండునుగాక అనెను. వెంటనే అతడు బయలుదేరి వెళ్ళుచు మార్గమందు ఎవరితోనూ మాట్లాడలేదు. ఎవరైనాను అతనిని ప్రశ్నించినప్పటికీ వారికి ఉత్తరం ఇయ్యలేదు. అతడు నడవకూడని నేల మీద నడుచువాని వలె నడుచుచు లోకజ్ఞాని బోధన అనుసరించుటకు తాను పూర్వము విడిచిన మార్గమందు తిరిగి ప్రవేశించితేనే కాని సురక్షితుడనై యుందునని అనుకొనెను. అట్లు కొంతసేపటికి క్రైస్తవుడు ఆ దిడ్డి గుమ్మం యొద్దకు ప్రవేశించెను. ఆ గుమ్మం పైన వ్రాయబడినది ఏమనగా, తట్టుడి మీకు తీయబడును. కాబట్టి అతడు 2-3 సార్లు తట్టి కీర్తన పాడెను. చేరవచ్చునా ఇచట చేరవచ్చునా, దారి తొలగిపోతి నయయో, నేరము చేసి తినిప్పుడు నేను, చేరవచ్చునా ఇచట చేరవచ్చునా, నేను ద్రోహి నపాత్రుడు నేను గాన నాకిప్పుడు లోననున్నవాడు దయను లోపల నన్ను చేర్చుకొనెను.
చేరవచ్చునా, ఇచ్చట చేరవచ్చునా? తలుపు తెరవబడినప్పుడును తన సుగానముతో పులుపుగా నాతని యసంబు పొడవున అనుతీయంతున మేం చేరవచ్చునా, ఇచ్చట చేరవచ్చునా అని పలుకుచు ఇంకను తలుపు కొట్టుచుండగా తుదకు ప్రసన్న చిత్తుడని పేరుగల గౌరవ పురుషుడు ద్వారమును యొద్దకు వచ్చి, నీవెవడవు, ఎక్కడి నుండి వచ్చితివి, నీకేమి కావాలను అని అడిగాను. అందుకు క్రైస్తవుడు, ఇదిగో నేను భారము మోసుకొను దీనుడనైన పాపిని, నేను నాశన పట్టణము నుండి వచ్చి తిని రాబో ఉగ్రతను తప్పించుకొనవలనని సీయోను కొండకు వెళ్ళుచున్నాను. మరియు అక్కడికి వెళ్ళు మార్గం ఈ ద్వారమున ఉన్నదని నాకు తెలుపబడెను. గనుక అయ్యా, నన్ను చేరనిచ్చుటకు నీకు మనసు కలదో లేదో అని తెలుపగోరుచున్నాను నేను. ప్రసన్న చిత్తుడు, నిన్ను చేరనిచ్చుటకు నాకు నిండు మనసు కలదని చెప్పి వెంటనే తలుపు తీసెను. క్రైస్తవుడు లోపలికి మెల్లగా ప్రవేశించుచుండగా ప్రసన్న చిత్తుడు వెంటనే అతనిని లోపలికి లాగుకొనెను. ఎందుకని క్రైస్తవుడు అడిగినప్పుడు అతడు, గుమ్మమునకు కొంచెము దూరముగా దృఢమైన ఒక కోట కట్టబడి ఉన్నది, దానికి బయల్జెబూలు అధిపతి. అక్కడ నుండి అతడును అతనితోనున్న వారును ఈ గుమ్మమునొద్దకు వచ్చువారు లోపలికి ప్రవేశించక మునిపే చావవలనని వారి మీద అంబులను వేతురని పలికెను. అందుకు క్రైస్తవుడు, నేను సంతోషించి వణుకుచున్నానని పలికెను. అతడు అట్లు ప్రవేశించిన తరువాత ద్వారపాలకుడు, నిన్ను ఇక్కడికి ఎవరు పంపెను అని అడిగెను. క్రైస్తవుడు, ఇక్కడికి వచ్చి ఇట్లు తలుపు కొట్టుమని సువార్థికుడు నాకు సెలవిచ్చెను. మరియు అయ్యా, నేనేమి చేయవలనో అది నీవు నాకు తెలియచేసేదు అని ఆయనతో చెప్పెను. ఆయన చెప్పేననెను. ప్రసన్న చిత్తుడు, నీ ఎదుట తీయబడిన ద్వారము కనపడుచున్నది, ఎవడనూ దాని వేయలేడు. క్రైస్తవుడు, ఇప్పుడు నేను పడిన పాటుల వలన కలిగిన ఫలము అనుభవించుచున్నాను. ప్రసన్న చిత్తుడు, అవును, కానీ నీవు ఎందుకు ఒంటరిగా వచ్చితివి? క్రైస్తవుడు, నా ఉపద్రవం నాకు కనపడినట్లు నా పొరుగువారిలో ఎవరికీ కనపడలేదు గనక వారు రాలేదు. ప్రసన్న చిత్తుడు, నీవు ప్రయాణమై వచ్చుట వారిలో ఎవరికైనా తెలిసి ఉండలేదా? క్రైస్తవుడు, తెలిసినది. నా భార్య నా పిల్లలు మొదట నన్ను చూచి వెనుతిరిగి రమ్మని నా వెనుక నుండి పిలిచిరి. నా పొరుగువారిలో కొందరును నిలిచి తిరిగి రమ్ము, తిరిగి రమ్ము అనిరి. అయితేనేమి, నేను నా చెవులలో వేళ్లు పెట్టుకుని నా త్రోవను పరిగెత్తి వచ్చి తిని. ప్రసన్న చిత్తుడు, అయితే నీవు వెనుతిరిగి రమ్మని నీకు నచ్చ చెప్పి ఒప్పించుటకు ఎవరు నిన్ను వెంబడించలేదా? క్రైస్తవుడు: అవును, మొండియు మెత్తనివాడును ఇద్దరు నన్ను వెంబడించిరి. అయితే నన్ను లోపరుచుకొనుట తమ వలన కాకపోవుట చూచినప్పుడు మొండి నన్ను దూషించి తన ఇంటికి తిరిగి వెళ్ళెను. మెత్తనివాడు నాతో కూడా కొంత దూరం వచ్చెను. ప్రసన్న చిత్తుడు: అయితే అతడు ఎందుచేత ఇక్కడి వరకు రాలేదు? క్రైస్తవుడు: మేమిద్దరము కుందను బురదగుంట యొద్దకు చేరు వరకు కలిసి వచ్చితిమి. అందులో మేమిద్దరం అకస్మాత్తుగా పడితిమి. అప్పుడు నా పొరుగువాడైన మెత్తనివాడు అధైర్యపడి ఇంకా నాతో వచ్చుటకు తెగింపక తన ఇంటి వైపుననున్న ఒడ్డుకు చేరి, ఆ దివ్య దేశమును నీవే ఒంటరిగా స్వాధీనపరచుకొనవచ్చును, అది నాకు అక్కరలేదని నాతో పలికి తన త్రోవను తాను మొండివాని వెనుక వెళ్ళెను. నా త్రోవను నేను ఈ గుమ్మమునకు వచ్చి తిని. ప్రసన్న చిత్తుడు: అయ్యయ్యో దౌర్భాగ్యుడు, దివ్యమైన పరమమహిమ వాని దృష్టికి అంత స్వల్పమైనదా? దాని పొంద వెళ్ళు త్రోవలో కొన్ని కష్టములకు ఓర్చుకొన తగినది కాదని అనుకొనెనా?